బ్రిటన్లో వెలుగు చూసిన దారుణం. హాని కలగకుండా కాళ్లను తొలగించుకునే వీడియోలను కొనుగోలు చేసిన నేల్, ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకునే ప్రయత్నం, కోర్టుకు వెళ్లిన ఇన్సూరెన్స్ సంస్థలు. బ్రిటన్లో బీమా సొమ్ము కోసం ఓ వైద్యుడు తన కాళ్లను తొలగించుకున్నాడు. 5 లక్షల పౌండ్లు వస్తాయన్న ఆశతో ఆయన రెండు మోకాళ్ల కింద భాగాన్ని తొలగించుకున్నాడు. భారతీయ కరెన్సీలో ఈ బీమా విలువ 5.4 కోట్లు. దీనిపై బీమా సంస్థలు కోర్టును ఆశ్రయించాయి. Neil Hopper అనే ఒక వ్యక్తి ఉద్దేశపూర్వకంగానే తన రెండు మోకాళ్లను తొలగించుకున్నాడని బీమా సంస్థలు ఆరోపిస్తున్నాయి. ప్రస్తుతం ఈ కేసు విచారణ దశలో ఉంది. బీమా డబ్బుల కోసం ఇతరుల కాళ్లను కూడా తొలగించేలా మరియాస్ గుత్సవ్సన్ అనే వైద్యుడిని నేల్ ప్రోత్సహించారనే అభియోగాలు వచ్చాయి. దీంతో అధికారులు పూర్తి స్థాయిలో దర్యాప్తు చేపట్టారు. ఈ విచారణలో దిగ్భ్రాంతికర విషయాలు వెలుగులోకి వచ్చాయి. శరీరానికి హాని కలగకుండా మోకాళ్లను ఎలా తొలగించుకోవచ్చనే దానిపై నేల్ ఒక వెబ్సైట్ నుంచి కొన్ని వీడియోలను కొనుగోలు చేసినట్లు గుర్తించారు. వాటి ఆధారంగా మరో వైద్యుడి సహకారంతో తన రెండు కాళ్లను తొలగించుకున్నాడు. ఆ తర్వాత బీమా క్లెయిమ్ కోసం దరఖాస్తు చేసుకున్నాడు. తనకు రక్తనాళాల సమస్య ఉందని, మోకాళ్లను తొలగించుకోకపోతే అది శరీరం అంతా వ్యాపిస్తుందని బీమా సంస్థలను నమ్మించే ప్రయత్నం చేశాడు. అయితే ముందుగా సమాచారం ఇవ్వలేదనే కారణంతో బీమా సంస్థలు అతని క్లెయిమ్ను తిరస్కరించాయి. అదే సమయంలో మరియాస్ గుత్సవ్సన్ వ్యవహారం కూడా వెలుగులోకి రావడంతో పోలీసులు నేల్ను అరెస్టు చేశారు. అయితే తన అనారోగ్యం కారణంగానే కాళ్ళు తొలగించుకోవాల్సి వచ్చింది అని చెప్పాడు. వైద్య నిపుణులు సూచన మేరకు ఆపరేషన్ చేయించుకున్నట్లు తెలిపాడు నేల్. కాళ్ళు ఉన్నప్పటికంటే కోల్పోయిన తర్వాతనే తన జీవితం బాగుంది అని ఆయన చెప్పడం విశేషం.